అందుకు అగ్రిప్ప, నువ్వు చాలా సులభంగా నాకే బాప్టిజం ఇచ్చేయాలనుకుంటున్నావేంట్రా అన్నాడు.
ఇంత సులభంగా నన్ను క్రైస్తవుని చేయజూచుచున్నావే.
విషయం అర్థమైందా? నీ పక్ష నువ్వు వాదించుకోవయ్యా అంటే అలా వాదించి ఎలా వాదించి మొత్తం కేసు ఎవడి మీద తెచ్చావు? నా మీదకి తెచ్చావు. నేను ఒక మాట అడుగుతున్నాను, మొత్తం మీద నీ ఎత్తుగడ ఏంటంటే నాకే బాప్టిజం ఇవ్వాలనుకుంటున్నావు కదా. నాకు అర్థమైపోయిందిరా. నీ కోసం నువ్వు వాదించుకుంటే నీ ప్రొఫైల్ చెప్పావు, నువ్వు నమ్మిన యేసుక్రీస్తు కొరకు చెప్పావు, ఆ మృతుల పునరుద్ధం కోసం చెప్పావు, చెప్పాల్సిన సువార్త అంతా చెప్పావు, మళ్ళీ నా మెడకు ఉడుతాడులాగా ప్రవక్తలు నమ్ముతున్నావా అని అడిగావు. ఇప్పుడు నమ్ముతున్నానంటే నమ్మేమంటావు, నమ్మట్లేదంటే వీళ్ళ చేతుల్లో పడేస్తావు. మొత్తం మీద నాకు బాప్టిజం ఇవ్వడానికి నువ్వు స్కెచ్ చేసుకొచ్చి అసలు నీకు భయం లేదురా అబ్బాయి అన్నాడు. ఏమాత్రం తేడా వచ్చినా ఇంకా జైలు పొడిగించేస్తారు. ఇప్పుడు ఈ పౌలు ఊపిరి అని చెప్పండి, జైల్లో ఉన్నా బయట ఉన్నా, జైల్లో ఉంటేనేమో ఖైదీలు మార్చేస్తాడు, బయట ఉంటేనేమో జడ్జి గారిని మార్చేస్తాడు, అలా అని వదిలేస్తే ఆ ఊర్లు మార్చేస్తాడు. ఈ మనిషి ఎక్కడుంటే అక్కడ మార్చేస్తాడు అందరినీ. ఈయన అందుకే అనుభవిస్తూ అన్న మాటే సమయమందును చెప్పండి, అసమయమందును ప్రయాసపడే వ్యక్తి కనుకే బతుకులు అది ఉంది కనుక ఆ మాట రాయగలిగాడు. ఇక్కడ సులభముగా అని రాశారు కానీ మూలంలో ఏముందో చెప్పనా? ఎంత తక్కువ సమయంలో నాకు బాప్టిజం ఇచ్చేయాలనుకుంటున్నావేంట్రా? సమయం అని ఉంటుందండి అక్కడ. కేసుకి టైం ఉన్నది ఎంత, దానిలో నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన టైం ఉన్నది ఎంత, అందులో నీ కేసు ఏంటో కీ పాయింట్ చెప్పాల్సింది ఎంత. ఇంత టైంలో సువార్త చెప్పేసావు, నీకోసం చెప్పేసావు, ప్రొఫైల్ చెప్పావు, మొత్తం చెప్పేసి చివరికి బాప్టిజం దగ్గర కూడా తీసుకొచ్చావు. నువ్వు మామూలుడు కదరా. సార్ మీరు ఎలాగో ఓపెన్ అయిపోయారు కనుక నా విజన్ ఏంటో, నా గుండెల్లో ఆ సౌండ్ ఏంటో మీకు అర్థమైపోయింది కనుక నేను కూడా ఓపెన్ అయిపోతున్నాను.
అందుకు పౌలు అందుకు పౌలు సులభముగాను దుర్లభముగాను తమరు మాత్రము కాదు, నేడు నా మాట వినువారు
సులభంగాను చెప్పండి. అందుకు పౌలు సులభముగాను దుర్లభముగాను తమరు మాత్రమే కాదు, నేడు నా మాట విని వారందరూ ఈ బంధకములు తప్ప నా వలె ఉండునట్లు దేవుడు అనుగ్రహించిన గాక.
ఈ బంధకములు తప్ప నా వలె దేవుడు అనుగ్రహించును గాక.
ఆయన ఏమన్నాడు? ఆయన ఏమన్నాడు? ఇంత సులభంగా నన్ను క్రిస్టియన్ చేసేయాలనుకుంటున్నావు ఏంటంటే ఆయన అన్నాడు, సార్ ఒక విషయం సార్, మీరు ఓపెన్ అయిపోయారు కనుక నేను ఓపెన్ అయిపోతున్నాను. సులభంగానో దుర్లభంగానో ఈజీగా ఎక్కడ దొరికితే అక్కడ అందరినీ బాప్టిజం ఇచ్చేయాలనుకుంటున్నాను సార్, మీరు ఎలాగో ఓపెన్ అయిపోయారు కనుక మాట చెప్తున్నాను. అసలు నా చేతులకి వేశారుగా బంధకాలు, వీటికి ఊపిరి లేదు కాబట్టి బతికిపోయినా కానీ సార్ చెప్పండి, వీటికి కూడా బాప్టిజం ఇచ్చేద్దాం సార్, కాదు వదిలేసాను జీవం లేదని. అది ఇలా మామూలుడు కాదండి. వీటిని ఎందుకు వదిలేసానంటే ఈ బంధకాలకు ఊపిరి లేదు కనుక వదిలేసాను, లేదంటే ముందు వీటికి ఇచ్చేద్దాం బాప్టిజం. దేనికి చెప్పండి? నాకు వేసిన బంధకాలకి. మీకు ఇచ్చేస్తాను, ఇతనికి ఇచ్చేస్తాను, అతనికి ఇచ్చేస్తాను. నా స్వరమైన అందరికీ యేసు నామము ప్రకటించడానికే జీవితం కంకణం కట్టుకుని బతుకుతున్నాను సార్. కేసులు పెట్టినా జైల్లో సువార్త చేస్తాను. ఒకవేళ బయట నన్ను వదిలేస్తే సొసైటీకి సువార్త చేస్తాను. లేదు నన్ను తీసుకొచ్చి అధికారుల ముందు నిలబడితే అధికారులకి సువార్త చేస్తాను. ఈ గుండె ఎప్పుడు కొట్టుకున్నా ఆ యేసు నామం కొరకు కొట్టుకుంటాను సార్. ఇప్పుడు చెప్పండి, ఒక్క కసున్నవాడే ఒక్కడుంటేనే సింహాసనాలు కదిలిపోతాయి. ఎంతమంది ఉన్నామండి మనం, ఇంతమంది ఉన్నాం, ఇన్ని సంఘాలుగా వర్ధిల్లుతున్నాం, ఇన్ని సంఘాలను కలిపితే దాన్ని సార్వత్రిక సంఘం అని పేరు పెట్టాం. ఎప్పుడో ఇందిరాగాంధీ టైంలో టూ పర్సెంటేజ్ క్రిస్టియానిటీ అని అన్నారంట రికార్డ్స్లో. ఇప్పటికీ ఇప్పటికీ ఈరోజు మన క్రిస్టియానిటీలో రికార్డ్స్ టూ పర్సెంటేజే ఉందండి. నేను అడుగుతున్నాను, వందకి క్రిస్టియన్స్ ఎంతమంది ఉన్నారంటే గవర్నమెంట్ లెక్కల ప్రకారం వందకి ముగ్గురు ఉన్నారండి. ఆ ముగ్గురులోనే మళ్ళీ అడుగుతున్నాను, ముగ్గురులో సత్యం తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మళ్ళీ అడుగుతున్నాను. మళ్ళీ అందులో ఎంతమందికి డినామినేషన్స్ ఉన్నాయి, ఎంతమంది సత్యం తెలిసిన, ఈ సత్యం తెలిసిన వారిలో మళ్ళీ నిలబడిన వాళ్ళు ఎంతమంది, ఒకవేళ నిలబడితే సువార్తకి వెళ్ళేది ఎంతమంది? సంఘాలు ఎలా ఉన్నాయో తెలుసా? కొట్టకూడదు, తిట్టకూడదు, ఏమనకూడదు, ఫ్యాన్ ఎక్కడుందో చూసుకుంటాం, కూర్చుంటాం, చెమట ఎక్కకూడదు. ఏదన్నా కొంటే డెబ్బై సార్లు ఈ సంఘ పెద్దలు మన పేరు చదవాలి చదవాలి. ఏదో ఏదో ప్రధానమంత్రి దగ్గర పద్మభూషణం తీసుకున్నట్టు ఎన్నిసార్లు మనం పొగడాలో. మైకు పలానా పాసుపల్లి james గారు కొన్నారు అని చెప్పాలి. చెప్పకపోతే మైకు లాగేసుకుంటాను నేను. మైక్ కొంటే చెప్పాలి, ఫ్యాన్ కొంటే చెప్పాలి, సంద వేస్తే చెప్పాలి, ఒక వంద ఎక్కువ వేస్తే ప్రత్యేక కానుకని ప్రకటించాలి. నేను అడుగుతున్నాను, దెలీలా తొడ మీద సంసోను ఎలా అయితే జోలపాట్లకు నిద్రపోయారో ఈరోజు సంఘాలు నిద్రపోయాయి కనుక నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ సెంట్రల్లో మోడీ వచ్చాడు, గుర్తుపెట్టుకో. మీరేమనుకుంటారు అనుకో, నిద్ర వదిలిపోవాలి సంఘాలకి, జాడ్యం వదిలిపోవాలి సంఘాలకి, మతోన్మాదం పెరగాలి, నాణ్యమైన క్రైస్తవం బయటికి రావాలి. పేర్ల కొరకు, గొప్పల కొరకు, పాంప్లెట్లు పేర్ల కొరకు, కులాల కొరకు, వర్గాల కొరకు, వంశాల కొరకు, కానుకల కొరకు, భోజనాల కొరకు గొడవలు పెట్టుకునే ఈ దరిద్రం క్రైస్తవం నుంచి బయటికి పోవాలి. ఉన్న నాలుగు సంఘాలన్న ఐక్యతతో కలిసి చావో రేవో యేసు కోసమే చస్తామన్న గొంతులు బయటికి రావాలి. ఆ నలుగురు చాలా యేసు. ఇంకొద్దు ఇంకా, ఎందుకంటే నిద్రపోయింది చాలిక. ఎప్పుడు టూ పర్సెంటేజ్ అండి, ఇప్పుడు టూ పర్సెంట్, ఇంకెప్పటికీ టూ పర్సెంటేజ్ అన్నా.
ఒక సర్టిఫికెట్లో చెప్పుకోము. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే చుట్టూ ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్కి క్రిస్టియన్గా ఎలిబ్రేట్ చేసుకోము. ఎక్కడ చెప్పు అసలు క్రిస్టియన్ అంటే నువ్వు వచ్చావు సంఘానికి వచ్చి ఎక్కడ చెప్పు. పాస్టర్ గారు వారం అంతా కష్టపడి ఇక్కడ చెబుతారు, నీ పెద్దలంతా కష్టపడి ఇక్కడ వాక్యాన్ని అందిస్తారు. ఆ విన్న వాక్యాన్ని పోయి కనీసం నీ పక్కింటోడితోనో ఎదురింటోడితో నీ ఉద్యోగస్తుడితోనో నీ చదువుకుంటున్న నీ స్నేహితుడి దగ్గర ఎక్కడో దిక్కున వారంలో ఒక్కసారి నీ యేసు కొరకు నోరిప్పి మాట్లాడవ చెప్పు. ఈ మనిషిని చూడు, తిన్నాడో తినలేదో, ఉన్నాడో ఉండలేదో అడిగేవాడు ఒక్క లేడండి. కుళ్ళిపోయిన శవాలున్న ఆ గదిలో పడేస్తే ఆ శవాల కంపు మధ్య కూడా గుర్తుపెట్టుకోండి, నేను ఎలా సువార్త చెప్పాలని లోపల నుండి పత్రికలు రాయడం మొదలెట్టాడు. మనకి ఈరోజు క్రైస్తవం ఏం నేర్చుకుంది చెప్పనా? సుఖం నేర్చుకుంది, సుఖం. ఒకవేళ సువార్త చెప్పమని అనుకోండి ఇలా చెప్తాం, నిప్పు లేని సువార్త, ఒకటే మాట. సువార్త చెప్పడం రాదు మనకి, నేను సిగ్గులేని చెప్తాను, మనకి చెప్పడం రాదు మనకి. సువార్త ఎలా చెప్తాను చెప్పనా? బాబు ఇదిగో యేసు ప్రభువు నమ్ముకో, యేసు ప్రభువు నమ్ముకో. ఇది ఎలా ఉందో చెప్పు బాబు, మంగ పెద్దమ్మ, యేసు ప్రభువు నమ్ముకో. ఏంటి ఇది ఎలా ఉందో చెప్పనా? ఇదిగో బాబు నీ అమూల్యమైన ఓటు ఏంటి మన పార్టీకి. బాబు పెద్దమ్మ నీ అమూల్యమైన ఓటే మర్చిపోగా, ఆటో పంపిస్తాం, జాగ్రత్త. సేమ్ ఎలక్షన్ మూమెంట్ చెప్పినట్టు లేదండి. సువార్త చెప్పడం అంటే యేసుని నమ్ముకో అంటే అయిపోద్దా? ఆయన జీవితం ఏంటో చెప్పు, ఆయన ఎందుకు వచ్చాడో చెప్పు, ఆయన ఎలా బతికాడో చెప్పు, ఆయన జనన మరణ పునరుద్ధానం చెప్పు. సువార్త అంటే జీవితం మార్చేలా చెప్పు. మనకి చెప్పడం రాదు. నమ్ముకో అన్నాడు అట. ఆడన్నాడు నమ్ముకో అంటే అన్నాడు. అటు నమ్ముకో అంటే నమ్ముకో అని అన్నాడు అంట. నేను అడుగుతున్నాను నమ్ముకో అంటే, నిన్న అడుగుతున్నాను నేను, ఇన్ని సంవత్సరం ఎన్ని సంవత్సరాలు వచ్చారు సంఘం నాకు తెలియదు, మిమ్మల్ని అడుగుతున్నాను. నమ్ముకో అంటే అడుగుతుంది బయట సమాజం, యేసుని నమ్ముకోమంటే ఏంటి, నమ్ముకోవడం అంటే ఏంటి అని అడుగుతున్నారు. ఉందా నీ దగ్గర సమాధానం చెప్పు చెప్పు. నమ్ముకోవడం అంటే ఒకప్పుడు రోత జీవితం నుండి ఈ బతుకుని మార్చాడు, ఆయన కొరకు బతకాలని నా కొరకు మరణించి తిరిగి లేచాడు, అది నమ్ముకోవడం. చెప్పు. నీ కొరకు నా కొరకు జీవించాడని చెప్పు. రోత జీవితాన్ని కడిగి, పాప జీవితాన్ని కడిగి నూతన జీవితాన్ని ఇవ్వడానికి వచ్చాడని చెప్పు. నమ్ముకో. అప్పుల కొరకు బాధల కొరకు కాదు, మరొక జీవితాన్ని ఇస్తాడని చెబుతున్నాడని నమ్ముకో అని చెప్పు. అది చెప్పం మనం. నమ్ముకో అన్నారంట. నమ్ముకో అంటే ఎలా నమ్మాలో చెప్పు, ఎలా జీవించాలో చెప్పు. పౌలు చెప్పాడు ఎలా నమ్ముకోవాలి, ఇదిగో చీకటిలోంచి వెలుగులోకి రావాలని నమ్ముకో, సాతాను వైపు నుంచి దేవుళ్ళలోకి రావాలని యేసుని నమ్ముకో, అంధకారం పోయి కళ్ళు తెరవబడాలని యేసు ప్రభు నమ్ముకో, పాపాలకి క్షమాపణ దొరికి గిల్ట్ అనేది చచ్చిపోవాలి అంటే యేసు ప్రభుని నమ్ముకో.
ఒక్కడ ఆ రోజు అంతమందికి సమాధానం చెప్తే నేను అడుగుతున్నానండి, మన ఊర్లో ఇంకా తాగుబోతులు తిరిగిబోతులు కనబడుతున్నారంటే రేపొద్దున వాళ్ళు చచ్చిపోతే ఎవరిని అడుగుతాడు చెప్పనా దేవుడు? ఆ ఊర్లో ఉన్న సంఘాన్ని అడుగుతాడు ముందు వచ్చి. ఇక్కడ సంఘం ఉందా? ఉంది ప్రభా. ఎక్కడుంది? ఆ ఈదులో ఉంది ప్రభా. ఆహా, ఏం చేస్తుంది? ఏం చేస్తుంది ప్రభా? ఆదివారం వస్తుంది ప్రభా, వెళ్ళిపోతుంది ప్రభా. ఇంకేం చేస్తుంది? ఏడాదికి ఒకసారి భోజనం పెట్టుకుంటారు ప్రభా. ఇంకేం చేస్తారు? కొన్ని మంచి కూరలు పక్కకు దాహేస్తారు ప్రభా. ఆహా, ఇంకేం చేస్తారు? ఇంకా యజమానాలు ఏమున్నాయి? అదే పేర్లు చదవకపోతే గొడవ పెట్టేసుకుంటారు ప్రభా. ఇంకే ఈ రికార్డులు మనకి. అక్కడ సంఘం ఉందండి, చాలామందిని మారుస్తుందండి. పెద్దలు చాలా చక్కగా నిలబడతారండి. సంఘాల ద్వారా సంసారాలు కడతారండి. అనేక మంది యవనస్తులను బలపరచడానికి యూత్ మీట్స్ పెడతారండి, ఇలా పబ్లిక్ మీట్స్ పెడతారు సార్. అవన్నీ చేసి ఇదిగో ఈ సువార్తని జ్ఞాపకాలు తెచ్చుకుంటారని సాక్ష్యం మీ సంఘం కొరకు ఎప్పుడు దేవుడు చెప్పాలి, గుర్తుపెట్టుకోండి. దేవుని ఎదుట ఆ సాక్ష్యం ఎప్పుడు ఉండాలి. అలా చెబుతూ చెబుతూ ఉంటే పౌలు అన్నాడు, అయ్యా నేను అందరినీ మార్చడానికి నేను బతుకుతున్నాను. చెప్పాలని ఆశ ఉండాలి కానండి, ఎలాగైనా చెప్పొచ్చండి. ఒక్క ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. రిచర్డ్సన్ అని ఒక ఆయన సువార్త చెప్పడానికి ఏజెన్సీకి వెళ్ళాడు. ఆయన ఆయన పేరు రిచర్డ్సన్. సువార్త చెప్పడానికి ఏజెన్సీకి వెళ్తే ఏజెన్సీలో సువార్త చెబుతున్నాడు చెబుతున్నాడు సుమారు ఏడు సంవత్సరాలు చెప్పాడు. మొత్తం సువార్తని ఎలాంటి వాళ్ళు అంటే అప్పటి వరకు సువార్త అంటారు. ఆ సువార్త ఆయన వదిలేస్తాడు. వదిలేసాక బయటకు వచ్చి సువార్త అలా గాలికి వదిలేసి పక్కన ఇక్కడ ఈ ఏజెన్సీలో ఈ తెగలు ఉంటాయి కదండి, ఆ గూడుమూలు ఈ గూడుమూలు పడదలకి ఈ తెగలు ఏమన్నారంటే సువార్త విని బయటకు వచ్చి, పాస్టర్ గారు ఇప్పుడే గొడవలు ఎట్టుకూడదురా, నిన్ను వాళ్ళు నీ పొరుగు అని ప్రేమించాలంటే అలాగే అయ్యగారు అన్నారంటే ఇక్కడ బయటికి వెళ్ళిపోయారు. నిన్ను వాళ్ళు నీ పొరుగు అని ప్రేమించి బయటకు వచ్చిన వెంటనే అన్నారు, ఆడెవడే ఏట్రా అలా చూస్తున్నావు, కళ్ళు పీకేతనేమనుకున్నావు, పీకేస్తే పీకించేసుకుంటారు అనుకున్నావురా అన్నాడు ఆడు. ఏ పీకేసుకుందామా అన్నాడు. రా అడ్డాకరా తేల్చేసుకుందాం. ఇది గొడవ రోజు, ఇది గొడవ. ఏజెన్సీలో పెద్ద కారణాలు అవసరం లేదండి గొడవలు పెట్టుకోవడానికి. తుమ్మితే గొడవ, దొగ్గితే గొడవ. ఇప్పుడు చదువుకున్నాం కాబట్టి మనం ఎలా ఉన్నామండి. ఒకప్పుడు మన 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 ఏరియాలో ఎలా ఉండే చెప్పండి, సిగ్గు లేకుండా చెప్పండి. తాటే కడితే గొడవ, సీపురు వెళ్తే గొడవ, చెప్పండి అన్నీ గొడవలే. నీళ్ళు ఎడితే గొడవ, కల్లాపు కొంచెం లోపల చెల్లితే గొడవ. గొడవలు అవడానికి ఒకప్పుడు నాగరికత లేకపోతే పెద్ద కారణాలు అవసరం లేదు, కారణాలు అవసరం లేదు. నాగరికత తక్కువ ఉన్న దగ్గర, చదువులు తక్కువ ఉన్న దగ్గర గొడవలు ఇట్టే అవుతాయి. గొడవలు ఎక్కువైపోయినాయి.
పాస్టర్ గారు బయటకు వచ్చి, ఒరే ఇప్పుడే కదరా నిన్ను వాళ్ళు నీ పొరుగు అని ప్రేమించాలంటే, అలాగే అయ్యగారు ఇంకా రేపు నుంచి పెట్టుకోలేండి గొడవలు అన్నారు. రోజు కొట్టేసుకునేవారు, మళ్ళీ ప్రసంగాన్ని వినేసేవారు, రోజు కొట్టేసుకునేవారు, యథవిధిగా చర్చకు వచ్చేవారండి వాళ్ళు. చర్చ అంటే ఆ చెట్ల కింద పెట్టుకుంటారు వాళ్ళు. మళ్ళీ గొడవ, రే మీరు మారరా, మీలాంటి సువార్త చెప్పే కన్నా ఎక్కడికైనా వెళ్ళిపోవడం మంచిది, ఇంక మీ దగ్గర ఉండండి. మళ్ళీ గొడవ, రే మీరు మారరా, మీలాంటి సువార్త చెప్పే కన్నా ఎక్కడికైనా వెళ్ళిపోవడం మంచిది, ఇంక మీ దగ్గర ఉండండి. ఎందుకంటే మీరు మూర్ఖులు రా, మీకు ఎంత చెప్పినా కొట్టుకోకుండా ఇలా నరుక్కుంటూ పోతే రేపు పొద్దున అడవులే మిగిలితే మీరు ఉండర్రా. మీరు ఇలా ఉన్నారేట్రా, ఉన్నదే నలుగురు, మీరు నరుక్కుంటారా దేనికి? వాళ్ళ ఏళ్ళ మీరు అందరూ మనుషులు రా, దేవుడికి పుట్టించిన మనుషులు రా, మీరు నరుక్కోకండి అని చెప్తే అలాగే అయ్యగారు ఏం కొట్టుకోండి. అయ్యగారిని ఇలా పోనించేవారు, చర్చ అయిపోనించేవారు, మళ్ళీ పక్కకు పోయి ఆ చెట్టులో కొడుకు కొట్లాడేసుకునేవారు. పాస్టర్ గారు లగేజ్ సర్దేసుకున్నారు, వచ్చి మీలట్టుల మధ్య సువార్త చేసి కానీ ఎక్కడికైనా వెళ్ళిపోవడం మంచిది, ఏడు సంవత్సరాలు నుంచి చెప్తున్నాను మీరు మారరా. అయ్యయ్యా అలా అనకండి అయ్యా, మీకు మీ కాలు పట్టుకుంటా మీరు వెళ్ళిపోతే మా పిల్లలకు చదువులు ఎలా నేర్పితే, ఒకప్పుడు గోసులు ఎట్టి తిరిగి ఇప్పుడు మాకు బట్టలు వేసుకోవడం వచ్చింది, మీరు వెళ్ళిపోతే మేము ఎలా బతుకుతామయ్యా? ఇదిగో చదువు ఇప్పుడిప్పుడే చక్కగా పిల్లలు ఏదో నేర్చుకుంటున్నారు, మీరు వెళ్ళిపోతే మాకు బట్టలు వేసుకోవడం కూడా రాదు, పచ్చి మాసాలు తినే మా బతుకులకి మాకు ఎవరు నేర్పిస్తారా ఈ బతుకు, మీరు ఎలా ప్లీజ్ అయ్యా మీరు. అప్పుడు అన్నాడు, నేను ఉండాలంటే మీరు మారాలరా. సార్ మారుతాను సార్, సువార్త చెప్పండి. ఈరోజు సువార్త చెప్పాడు, మొత్తం చెప్పాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్మినోడే ముప్పై ఎండి నాణ్యాలకు అమ్మేసి యేసు ప్రభుని చంపేశాడురా. అలాంటి నమ్మక ద్రోహం మనం చేయకూడదురా, దేవునికి నమ్మకంగా ఉండాలంటే మొత్తం విని బయటకు వచ్చి మాట్లాడుకున్నారట. ఏమని చెప్పినా, ఊరాడు ఎవడో ఉన్నాడురా, యేసు ప్రభు కూడా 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 తిరిగి సరే భలే దెబ్బ కొట్టాడు రాడు, అస్సలు డౌట్ రాలేదంటారా, ఆడి పేరు యోధ అంటరా. మనం కూడా పక్క గూడెంలోకి వెళ్ళి చెప్పరా, అలా నమ్మకంగా ఉండే మనం కూడా ఆడికిలాగా ఉండాలిరా అని యోధాను పొగుడుతున్నారంటే ఎవరు? పాస్టర్ గారికి మెంటలు వచ్చింది, రే నేను చెప్పింది ఏంటి మీకు అర్థమైంది, యోధాను పొగుడుతున్నారంటారు, అసలు యేసు ప్రభు మీకు అర్థం లేదు, యోధా గారు అర్థం ఏంటంటారు మీకు? ఛీ, మీరు అడ్డల మధ్య ఉంటే కానీ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతున్నాను రే. అయ్యా అలా కదా మీరు వెళ్ళిపో మాటేస్తున్నావా ఇంకెళ్ళం వెళ్ళదు ప్లీజ్ అయ్యా. ఆవిడ చెప్పారు, అరే ఇంక వెళ్ళిపోతున్నారా మీరు నమ్మండి అంటే, నమ్మాలంటే ఇంక నమ్మండి రా, మీకు ఎన్నిసార్లు మాట ఇచ్చి అయ్యో ఒక మాట ఇస్తున్నా, ఇక మళ్ళీ మేము మాట తప్పమని ఒక మాట ఇస్తున్నాం, మా తొలుసూలి సంతానంలో మగ బిడ్డను పట్టుకెళ్ళి మా శత్రువుల చేతుల్లో పెడతాం, బిడ్డకు వయసు వచ్చేంత వరకు అక్కడ ఉంటాడు. ఇది మా గూడెంలో ఉన్న నిబంధనలు సార్. మేము ఏమాత్రం తిరగబడినా వాళ్ళ మా మా మీదకి ఏమాత్రం తిరగబడినా మేము వాళ్ళ మీదకి వెళ్ళాము, ఎందుకంటే మా పసి బిడ్డ వాళ్ళ చేతుల్లో పెరుగుతున్నాడు కనుక మేము తిరగబడితే మా బిడ్డను అక్కడ చంపేస్తారు. అందుకే మేము ఎప్పటికీ వాళ్ళ మీదకి మేము తిరగబడడం అనడానికి మా తొలుసూలి సంతానమైన మా మగ సంతానాన్ని పట్టుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెడుతున్నాం. ఇదిగో మీ ఎదుట ఇచ్చేస్తున్నాం, ఇంకెప్పటికీ వాళ్ళ మీదకి మేము కొట్లాటకే పోం. పాస్టర్ గారు ఆశ్చర్యపోయాడు, రే మీరు చాలా మూర్ఖులు అనుకున్నాను, మీ మధ్య ఎలాంటి నిబంధనలు కూడా ఉన్నాయి నాకు ఎప్పుడు చెప్పలేదురంటే, ఉంది సార్ ఉంది అన్నాడు. ఇప్పుడు చెప్తాను సువార్త అనరా కూర్చోండి.
మీకు విషయం చెప్పనా, మీ తొలుసూలి సంతానాన్ని మీ శత్రువుల చేతుల్లో పెట్టారు, మీరేమాత్రం తిరగబడితే చంపేస్తారని. ఒక్క మాట నేను చెప్తున్నాను, దేవుడు కూడా తన త్రిత్వంలోని భాగమైన తన తొలి సంతానమైన జ్యేష్ఠుణ్ణి చెప్పండి శత్రువులమైన మన చేతుల్లో ఆయన పెట్టేశాడు. ఈ శత్రువులు మీ బిడ్డను ఏమీ చేయలేదేమో కానీ శత్రువులమైన మనము తన జ్యేష్ఠ కుమారుణ్ణి మనం సిలువేసి చంపేశాం. ఇప్పుడు చెప్పండి రా, మీ బిడ్డ చనిపోతే మీకు ఎంత బాధగా ఉంటుందో, దేవుని కుమారుడు ఈ నరుల కొరకు చనిపోయాడు అనగానే గూడెం గూడెమంతా ఏడ్చిందంట. అయ్యా, ఇన్ని రోజులు మీరు ఏదో చెబుతున్నాం అనుకున్నాం, కానీ దేవకుమారుడు మా కొరకు చనిపోయాడని మాకు అర్థం లేదయ్యా అంటే, నేను ఏడు సంవత్సరాల నుంచి ఏడుస్తూ చెబుతున్నది ఇదేరా, మన కొరకు దేవుడు చచ్చిపోయాడు. మాటిచ్చారు. మీ బిడ్డలు ఆ శత్రువులు చంపరేమో కానీ మీ బిడ్డని, దేవుని బిడ్డను మనం చంపేశాం. అప్పుడు అన్నారు, అయ్యా ఇంకెప్పుడు మేము పాపం చేయము, ఇంకెప్పుడు ఎవరి మీద కొట్లాడగలమయ్యా, దేవుడే దీనుడుగా వచ్చి మా కొరకు బలి అయిపోయాడంటే మేము ఎట్లా అయ్యా. గుడిమంతా మార్చేసాడు రిచర్డ్సన్. నేనేం చెప్పాలనుకుంటున్నాను చెప్పనా, నీకు చెప్పాలన్న మనసు ఉండాలి కానీ విషయాన్ని ఎట్లా అయినా చెప్పండి, ఉపయోగించుకోవచ్చు. నీకు చెప్పాలన్న సువార్త చెప్పాలన్న ఆశ ఉండాలి కానీ ఎలాగైనా మార్చుకోవచ్చు. ఒకళ్ళు ఏడుస్తున్నారా, పోయి కూర్చో, వాళ్ళ దగ్గర కూర్చుని మాట్లాడు, సువార్త స్టార్ట్ చేయదుగో. నువ్వు ఏడుస్తే నేను పుట్టించిన దేవుడు కూడా సింహాసనం మీద బాధపడుతున్నాడు నీకు తెలుసు అంటే వాళ్ళు అడుగుతారు, అవునా నేను బాధపడితే దేవుడు బాధపడతాడంటే, అవును బైబిల్ ఎలా ఉంది చూడు అని చెప్పు, వింటాడు. ఆనందంగా తిరుగుతున్న వాడికి చెప్పరే, నీలాగా ఎవరు ఆనందంగా లేరు, చాలా మంది రోగాలతో ఇబ్బందులతో ఉన్నారా, నువ్వు ఆనందంగా ఉన్న దేవుడు నీకు ఎంత మంచి జీవితాన్ని ఇచ్చారని కానీ వాడు ఆలోచించడం స్టార్ట్ చేస్తాడు. చెప్పు ఆనందంగా ఉన్నవాడికి. చదువు దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పు, చాలా మందికి చదువుకునే స్థితి లేదు, దేవుడు మనకి చదువుకునే స్థితి ఇచ్చాడని చెప్పు. ఉద్యోగం చేస్తున్న వాళ్ళ దగ్గర చెప్పు, చాలా మందికి ఉద్యోగాలు లేవు, గుప్పడి మెతుకులు దొరకట్లేదు, పాచాన్నం పరమాన్నంలా తింటారని చెప్పు. దేవుడు మనకి చక్కటి ఉద్యోగాలు ఇచ్చాడు, దేవుడి కొరకు మొదలెట్టు. నీకు చెప్పాలన్న ఆశ ఉండాలి కానీ సువార్త ఏ సమయం అందైనా చెప్పండి, చెప్పొచ్చండి. మనం ఎందుకు చెప్పట్లేదు చెప్పినా, ప్రసంగాలు సన్నిధికి మాత్రమే పరిమితం చేస్తాం. అక్కడికి వచ్చాం, ఒక గంట గడుపుతాం, నాలుగు ఆరాధన కీర్తనలు పాడతాం, పాస్టర్ గారు కష్టపడి వచ్చి చెప్తాడు, ఆయన ఉద్యోగాన్ని ఆయన నెరవేరుస్తాడు. తర్వాత మన పని ఏంటి చెప్పినా అది వినేసి మెట్లు దిగుతూనే మర్చిపోతాం, బయటికి పోతూ పోతూ ఇంకొచ్చే వారం కలుసుకుందాం అని చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. అవసరమైతే కొంతమంది భయం లేని భక్తులు ఉంటారు, సంఘంలోనే గొడవలు పెట్టేసుకుంటారు, ఆగా పాస్టర్ గారు వెళ్ళిపోయిన చూసుకుందాం అన్నారు అంట. మన పాస్టర్ గారు వెళ్ళిపోతే ఇంక సభ్యత వాడిని చూసారా ఎంత భయం లేని భక్తు అని అడుగుతున్నాను. దయచేసి మీకు చేతులు ఎత్తి దండం పెడుతున్నాను. ప్రతి ఒక్కరు సువార్త వింటున్నారు, కనీసం మీలో ఒక్కరైన ఈ కసితో నోరిప్పండి. మీరు ఊరిని మార్చొద్దు కానీ, జిల్లాను మార్చొద్దు కానీ, మీ వీధిని మీ వీధిని అడుగుతున్నాను. రక్షణ లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు లెక్కెట్టుకోండి, తెల్ల పేపర్ మీద రాసుకోండి. ఎంతమంది దేవునికి దగ్గరగా లేరో లెక్క పెట్టుకోండి. ఎవరెవరు వ్యభిచారాలు చేస్తున్నారో వాళ్ళతో మాట్లాడడం స్టార్ట్ చేయండి. దొంగ బుద్ధులు ఎవరికి ఉన్నాయో వాళ్ళని టార్గెట్ చేయండి. వీళ్ళని ఎట్లా అయినా మార్చాలని కసి పెట్టుకోండి. ఎందుకంటే పౌలు జడ్జికే టార్గెట్ పెట్టాడు. నిన్నేం జడ్జిని మార్చమనలేదుగా, మనం మార్చమన్నదే నీ పొరుగువాడు, నీ ఎదురింటోడు, నీ స్నేహితుడు, నీ సుపరిచితుడు, నీ బంధువు ఎవడైనా ఉంటే మార్చు. ఎందుకంటే నిన్ను పిలిచిన దేవుడు నిన్నెళ్ళి వారిని పిలవమన్నాడు. ఈ పనిగా ఆయన చేయలేదని నేను చెప్తున్నాను. యాభై సంవత్సరాలు చర్చికి వచ్చామంటే దేవుడు అంటాడు, మీరెవరో నాకు తెలియదు. ముప్పై సంవత్సరాల నుంచి చర్చికి వస్తున్నాం ప్రభు అంటే రాజ్యమును నీతిని ప్రకటించకుండా పౌరసత్వాన్ని చాటకుండా ఉన్న క్రియ లేని విశ్వాసం కలిగిన మీరెవరో నాకు తెలియదు. ఏదైనా మాకు చర్చిలో నేను ఆరాధన చేస్తానంటే ఆరాధనలో ఐడియా సింగర్లు కూడా చేస్తున్నారు, నువ్వెవరో నాకు తెలియదు. మా చర్చిలో లీడింగ్ అంతా నాదంటే నువ్వు లీడింగ్ ఎంత అయినా నాకు తెలియదు, ఎందుకంటే నువ్వు సువార్తలో నడవలేదు. నోరిప్పండి, చెప్పండి. తాగుబోతులు తిరుగుబోతులు ఇంకా మన ఈదుల్లో కనబడుతున్నారు, వాళ్ళని మార్చండి. బంధకాలు వదిలించి క్రీస్తు వెలిగిన వాళ్ళ మీద ప్రకాశింపచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.